తల్లి బాగున్నావా?
రా ఇట్లా రా, ఇట్లా రా, ఇల్లు బండి, ఈ పక్క బండి.
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
వచ్చింది అప్పుడు నువ్వు వస్తుంది, మళ్ళా ఆయన ఇచ్చా, ఇప్పుడు నువ్వు వస్తావు.
వచ్చింది. ఇచ్చారా? ఇప్పుడు ఇచ్చారు ఉదయం. ఎంత ఇచ్చారు అంటే ఏంటి? నాలుగు వేలు ఇచ్చారా? ఇబ్బందులు పెట్టడంలే కదా. ఎవరిని డబ్బులు తీసుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళు ఏమైనా కమిషన్ కానీ నాలుగు వేలు ఇస్తారా?
బాగా
వంద ఏమైనా పట్టుకొని ఇస్తారా?
లేదు లేదు, పక్కన పక్కన
కరెక్ట్గా ఇచ్చేస్తారా? ఏమ్మా నువ్వు కూడా పింఛన్ తీసుకున్నావా? ఇట్రా ఇస్తున్నారా?
ఇట్లా తల్లి.
ఏం బాధ లేదా? పైసలు తీసుకోవడం కానీ ఇబ్బంది ఇబ్బంది పెట్టడం కానీ ఏమైనా చేస్తుందా? ఏ వదిలిపెట్టు, ఇబ్బందులు పెట్టడం కానీ ఏమైనా చేస్తున్నారా?
చేస్తారు సార్.
ఓకే తల్లి.